Hi friends అందరికీ, నిన్న వీడియో ఎలా ఉంది? బాగుందా? ఈరోజు వీడియో ఇంకా అదిరిపోద్ది. వీడియో అయితే కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం వ్యూస్ పెంచండి అబ్బా, ఓకేనా? వ్యూస్ పెంచండి, ఖచ్చితంగా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. వ్యూస్ పెంచండి, ప్రతి ఒక్కరూ లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ ఊరు పండగ మొత్తం చూపిస్తాను, ఈ విలేజ్ పండగ ఎలా ఉంటుంది అనేది. తర్వాత గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని మొత్తం చూపిస్తాను. వీడియో ఎక్కడ మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా?
సో ఇక్కడంతా చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం ఏంటంటే ఒక పండగ వాతావరణం అయితే జరుగుతుంది. అంటే తీర్థాలు అంటారు. ఈ పల్లెటూరులో ఎక్కువ శాతం సముద్రం సైడు ఇలాంటి తీర్థాలు అనేవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే సంక్రాంతి పోయిన ఒక నెల తర్వాత అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. bangarampalem తీర్థం ఒకటి ఉంటది, నెక్స్ట్ రేవు పోలవరం, ఇలాగా సముద్ర సైడ్ ఉన్న ప్రతి ఊర్లో కూడా ఇవైతే జరుగుతూ ఉంటాయి అన్నమాట.
మొత్తం షాప్స్ వచ్చేసాయి. వీళ్ళందరూ షాప్లో అనమాట. ఇక్కడికి వచ్చి మామూలుగా టెంట్లు వేసుకొని షాపులు పెట్టేస్తారు. బాగా నీట్గా స్నానం చేసి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి ఇవన్నీ కొనుక్కొని తీసుకెళ్తూ ఉంటారు అనమాట.
సో ఇక్కడైతే చూసారు కదా, ఆ కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకో వచ్చేసరికి దాహం వేస్తుందని చెప్పేసి ఇక్కడైతే మజ్జిగ అయితే ఇస్తున్నారనమాట. నెక్స్ట్ ప్రసాదం అయితే తెచ్చుకుని ప్రసాదం అయితే తింటున్నారు. చూసారు కదా, ఇక్కడైతే పిల్లలు అయితే మంచి ఎంజాయ్ చేస్తున్నారని చెప్పొచ్చు. మనమైతే ఇప్పుడు కొండపైకి వెళ్దాము, మనం కూడా దర్శనం చేసుకుందాము. సో చూసారు కదా, పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. అంటే కొంతవరకు నడిచి వచ్చి చూస్తే మామూలు లేదనమాట వ్యూ వచ్చేసి. ఇప్పుడైతే 10:30 అవుతుంది టైము. చూసారు కదా ఎలా ఉందో విలేజ్ మొత్తం. ఇది bangarampalem విలేజ్. నెక్స్ట్ ఆ కొండ కనిపిస్తుంది కదా, దాని అవతల వచ్చేసి రేవు పోలవరం ఉంటది. సో పూర్తిగా కొండపైకి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, ఎక్కువ జెండాలు కనిపిస్తున్నాయి. ఈ జెండాలు ఎందుకు పాతారంటే వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ తీరిపోవాలని చెప్పేసి జెండా అయితే తీసుకొచ్చి పాతారనమాట. ప్రతి ఒక్కరూ కాదు, అంటే ఒక ఇంటికి వచ్చి ఇంటి పెద్ద ఉంటారు కదా, ఆయన వచ్చి పాతి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఆ గుడికి అటు సైడ్ ఇటు సైడ్ లెఫ్ట్ రైట్ అయితే జెండాలు పాతారనమాట. సో మనం అయితే దర్శనం చేసుకొని కిందకైతే వచ్చేసాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి కరెక్ట్ గా 2 అలాగా అవుతుంది. సో సాయంత్రం వచ్చేసి ఇంకా రికార్డ్ డాన్స్లు ఉంటాయి అన్నమాట.
మొత్తానికి. ఏ కత్తి కత్తి ఒకసారి విజిలేవా నా కోసం?
తాత నేను కోసేయగలరా బాబు, జాగ్రత్త.
ఏ కత్తి, ఏ రావట్లేదు నీకు? ఏ ఉందా లేదా చెప్పు అసలు.
ముసలాడా, ఆహా, ఈ వయసులో కూడా ఏ పిల్లలు లాగలేదు అసలు.
అరే బాబు భలే ఇస్తున్నాడు, ఇలా పెట్టచ్చు కదా ఇంకా కొంచెం.
కసిపురుగు ఈ వయసులో ఇలా జూమ్ చేసి మరీ వీడియోలు తీస్తున్నాడంటే ఆ వయసులో ఆ ప్రోగ్రామ్స్ కి
బాగా చేసి ఉంటాడు, బాగా చేసి ఉంటాడు మొత్తానికి.
బాబు ఆ పుచ్చకా బండి తీసుకుని బయట పెట్టండి. ఆ పుచ్చకా బండి తీసుకుని బయట పెట్టండి.
అరే అటువైపు వాళ్ళు ఏం మాట్లాడరారా?
ఆ పుచ్చకా బండిలో నెక్స్ట్ ఐస్ క్రీమ్ బండి దూరంగా పెట్టాలి, లేదంటే పోలీసు వారు వచ్చి మీ వెహికల్ గాలి తీసేస్తారు.
వస్తున్నాను మీకోసం.
మళ్ళీ ఇంకొకసారి అనౌన్స్ చేయడం, మీకు జాగ్రత్త చేసుకోవాలి.
అరే
మీరు ఆ పుచ్చకా బండి కొంచెం బ్యాక్ చేసుకోవాలి, లేకపోతే పోలీసు వారు వచ్చి మీకు వెహికల్ గాలి తీసేస్తారు.
నేను ఆయన
ఏంటబ్బా వాయిస్ కట్ అయిపోయిందని చూస్తున్నారా? వాయిస్ నేనే కట్ చేశాను అనమాట. ఎందుకంటే కాపీరైట్స్ పడతాయి అన్నట్టు వాయిస్ అయితే కట్ చేసేసాను. సో వీళ్ళైతే డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు. సంక్రాంతికి వస్తున్న మూవీ నుంచి ఒక పాట అయితే చేశారనమాట. మీ అందరికీ ఈ అమ్మాయి తెలిసే ఉంటది. ఈ అమ్మాయి పేరు ఏదో సిరి ఏదో ఉంటది పేరు, నేను మర్చిపోయాను. చాలా బాగా డ్యాన్స్ చేసింది. దగ్గర దాదాపు ఒక 20 మంది అమ్మాయిలు వచ్చారు. అమ్మాయిలందరిలో ఈ అమ్మాయి బాగా చేసింది. సో మిగతా వాళ్ళు కూడా బాగా చేశారు, కానీ వాళ్ళందరికంటే కొంచెం ఎక్కువ బాగా చేసింది అనమాట. అలాగే ఈ అమ్మాయి వచ్చేసరికి అందరూ కుర్రోళ్ళందరూ అరుస్తున్నారు, ఎందుకంటే బాగా ఫేమస్ అయింది కాబట్టి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. కుర్రోళ్ళు అయితే ఎంత కట్టడి చేసినా కూడా ఆగట్లేదు అనమాట. చూసారు కదా, వీళ్ళైతే వైజాగ్ అంట వీళ్ళది. సో వీళ్ళు కూడా చాలా బాగా చేశారు. పుష్ప పాటకి డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. చాలా బాగా చేశాడు. మంచి ఫైర్ ఉందన్నమాట మన ఊళ్ళోనే. చాలా యాక్టివ్ గా డ్యాన్స్ చేశాడు. సో అమ్మాయిలు అయితే ఇంకా ఎలా ఊపినా కూడా అబ్బాయిలు చూస్తూనే ఉంటారు కాబట్టి వీళ్ళైతే ఇంకా ఊపుతున్నారు అనమాట. సో అమ్మాయి చూసారు కదా లాస్ట్ లో అక్కడ డ్యాన్స్ చేస్తుంది. కానీ వీళ్ళందరికంటే ఎక్కువ క్రేజ్ ఉన్నది ఆ అమ్మాయికే అనమాట. బాగా ఫేమస్ అయింది ఆ మధ్యలో. సో ఆ అమ్మాయి వస్తే చాలన్నమాట, కుర్రోళ్ళు అయితే కేకలు పెడుతున్నారు. సో ఇదే అనమాట. ఆ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Next one.